హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు అయితే 10-15 మినిట్స్లో చేసుకోబోయే లంచ్ బాక్స్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. మన ఇంట్లో కూరగాయలు గిట్టంగా ఏం లేనప్పుడు ఈజీగా ఎలా చేసుకోవాలో తొందరగా పిల్లలకు స్కూల్ లంచ్ బాక్స్ రెసిపీ అయితే నేను చూపిస్తున్నా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయ్యాక కొన్ని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇలా జీలకర్ర ఆవాలు కూడా మంచిగా చిటపటలు ఆడినాక కలమాకు ఒక 2 సన్న కట్ చేసుకున్న టమాటాలు వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా టమాటాని ఫ్రై చేసేసుకోవాలి. టమాటా జల్దీ ఉడికిపోతుంది కదా, మనకు తొందరగా కూడా రెడీ అయిపోతుంది లంచ్ బాక్స్ అనేది. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా కారం వేసుకోవాలండి. నేనైతే పిల్లలకు కదా కారం తక్కువనే వేస్తున్నా. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇలా మొత్తం టమాటా మిక్స్ అయ్యే వరకు మంచిగా కలుపుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మనం రైస్ అనేది ఉడకబెట్టి పెట్టేసుకున్నాం కదా, రైస్ అనేది వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి టమాటా రైస్. నేనైతే కారం పిల్లలకు తక్కువనే వేసిన. ఇలా అయితే ఈజీగా ఒక 10 మినిట్స్లో అయితే టమాటా రైస్ అయితే చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా రెడీ చేయండి. ఇంట్లో కూరగాయలు గిట్టంగా ఏం లేనప్పుడు ఈజీగా ఒక 2 టమాటాస్ తీసుకొని ఇలా చేసేసుకుంటే ఈజీగా లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోతుంది. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం.